హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను thermos క్లీనింగ్ ఏ విధంగా మనము చేసుకునేది నేను చూపిస్తున్నానండి. మనము ఈ విధంగా thermos అనేది డైలీ యూజ్ చేస్తూ ఉంటాము. దీంట్లో మనం జనరల్గా హాట్ వాటరే కదండి వేసుకునేది, కాబట్టి మనము వీక్లీ వన్స్ అన్నా లేదా ట్వైస్ అన్నా మనము క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. ఏ విధంగా క్లీన్ చేసేది ఈ వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి ఒక గిన్నె పెట్టుకునేసి ఒక గ్లాస్ వాటర్ బాయిల్ చేసుకునేసి వాటర్ బాయిల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనము వాటర్ను బాయిల్ చేసిన వాటర్ను కిందికి దింపుకునేసి ఒకటిన్నర స్పూను సాల్టు, ఒక half spoon baking soda, vinegar ఒక త్రీ స్పూన్స్ వేసుకునేసి స్పూన్తో బాగా కలుపుకునేసి ఈ వాటర్ను మనము ఫ్లాస్క్లో వేసుకోవాలండి. ఫ్లాస్క్లో వేసుకునేసి క్యాప్ పెట్టేసుకునేసి ఒక వన్ అవర్ అనేది మనము పెట్టేసుకున్నామంటే తర్వాత వన్ అవర్ తర్వాత క్యాప్ అనేది తీసేసుకునేసి బ్రష్తో ఈ విధంగా రబ్ చేసుకోవాలండి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనం ఒక టూ టైమ్స్ హాట్ వాటర్ వేసుకునేసి క్లీన్ చేసుకునేసి తర్వాత నార్మల్ వాటర్ వేసుకునేసి క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా హాట్ వాటరు మళ్ళీ ఒకసారి వేసుకునేసి క్యాప్ పెట్టేసి టైట్గా క్యాప్ పెట్టుకునేసి మనం షేక్ చేసుకునేసి వాటర్ను వంపేసేయాలి. వంచేసిన తర్వాత మనము ఈ థర్మోస్కు పై పక్కన తర్వాత క్యాప్స్ కూడా మనము క్లీన్ చేసుకోవాలి కదండి. ఈ విధంగా డిష్ వాష్ తీసుకునేసి స్క్రబ్బర్తో ఈ థర్మోస్కు పైన అంతా కూడా క్లీన్ చేసుకునేసి తర్వాత క్యాప్స్ కూడా మనకు రబ్బర్ వస్తుంది కనుక వాటిని కూడా క్లీన్ చేసుకునేసి శుభ్రంగా రెండుసార్లు కడిగేసినామంటే సరిపోతుందండి. ఈ విధంగా వీక్లీ వన్స్ మనము క్లీన్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.